హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కాలువలు చేస్తున్నాము జనయ్యలకు. ఒక నలుగురం వచ్చినాము.
ఐదు మంది.
ఐదు మంది.
ఐదు మంది కదా మీరు. ఆడిద్దరే ముగ్గురు.
ఐదు మంది. ఇక్కడ వచ్చేసి ముగ్గురం, ఆడ ఇద్దరం, ఐదు మంది.
ఐదు మంది. అది ముంతమాడ పప్పు వేసినాడు జన కొంత అని చెప్పు.
<laughs> దాంట్లో పడుతుంది, నేను చెప్పలేను.
ముంతమాడ పప్పు కొంత, రొయ్యలు ఒక అయ్యా రొయ్యలు తాగుతున్నాడు. ఈయన నాయంద్ర మేస్త్రి ఈడ.
నేను మేస్త్రి అదాడా, నా పార. నా పార అదాడా.
ఇప్పుడు మారుతాడు.
రావణమా, ఇది ఏ ఏరియాలో?
తువన.
తువన.
తువన. రామసుబ్బాడి.
రామసుబ్బాడిది.
రామసుబ్బాడి గోపిదేనాను. గోపిది.
ఒక ఐదు మంది. ఆడ వచ్చేసి బాలసింగరయ్య, వెంకటేశు, ఇక్కడ వచ్చేసి రావణ మామ, వెంకటసుబ్బయ్య మామ, నేను.
నాటాదురా అందరికి.
సొసరవాది మాట్లాడినాడు, ఆమె పెట్టు.
పడతాదిలే దీంట్లో వీడియో మొత్తం.